ఈ కందిపప్పులో, కప్పుడు కందిపప్పులో పాలకూర, అలాగే కడిగి తరిగిన ఒక టమాటా పండు ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఇంతే అల్లం వేస్తున్నా. ఉప్పు కారం తర్వాత కలుపుకుని ఇది కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడికింది. దీన్ని బయట తీద్దాం. ఇలా చక్కగా ఉడికింది. దీన్ని మ్యాష్ చేసుకుందాం. ఈ మూకుడు వేడి కావాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేయాలి. ఇందులో పప్పు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసి బాగా కలపాలి. గార్లిక్ పౌడర్ అంటారు. నేను అమెజాన్లో కొన్నాను, బాగానే ఉంది. కానీ రెగ్యులర్గా వాడిని కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఈ పప్పులో వేస్తున్నాను. పప్పులో మనం వెల్లుల్లిపాయలు వేయాలి కాబట్టి ఈ పౌడర్ తోటి దాన్ని రిప్లేస్ చేస్తున్నాను. ఒకసారి చక్కగా కలుపుకున్నాం. చాలా కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నా. ఇది కూడా కలిపేసుకోవాలి. ఈ పప్పుని జాగ్రత్తగా దీంట్లో వేసుకుందాం. దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.